మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని పిల్లలారా, ఈ అరుణోదయ మన్నా వీక్షించుతున్నటువంటి మీ అందరికీ ఈరోజు ప్రభు యొక్క కృప తోడై ఉండునుగాక. ప్రభు నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. ప్రతిదినం ఈ విధంగా అరుణోదయ కార్యక్రమాన్ని, ఈ మన్నాను వీక్షిస్తూ ప్రతిదినం దేవుని యొక్క కృపలో ఎదుగుతున్నటువంటి మీ అందరికీ కూడా, మీ కుటుంబాలకు, మీ పిల్లలకి, మీకు కలిగిన సమస్తానికి ప్రభు కృప తోడుగా ఉంటుంది, తోడుగా ఉండునుగాక. గమనించండి, ప్రతి ఉదయకాలమున అరుణోదయ మన్నా అనేటటువంటి ఈ దేవుని యొక్క వాక్య ధ్యానం మనం ప్రతిరోజు ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చిన్న వాక్యాన్ని, ఒక చిన్న సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటూ మన ఆధ్యాత్మికమైన జీవితాల్లో ముందుకు వెళ్దాం. అదేమిటి అంటే, నిర్గమకాండం 14వ అధ్యాయంలోని 14వ వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంది. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అనేటటువంటి మాట మనకు అక్కడ కనబడుతుంది. ప్రియులారా గమనించండి, ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన తరువాత వారు పడిన బాధలు, వారు పడిన అవమానాలు, వారు పడిన కష్టం, వారి నిందలు ఇవన్నీ ఇక మాకు తొలగిపోయాయి. మేము ప్రశాంతమైనటువంటి వాతావరణం మధ్యలో సంతోషంగా మా కుటుంబాలతో, మా పిల్లలతో, మా బంధుమిత్రులతో ఆనందంగా మేము గడపబోతున్నాము అని చాలా ఆనందంతో, చాలా సంతోషంతో ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి కాస్త ముందుకు వెళ్ళగా ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చి నిలబడ్డారు. వారి ప్రయాణం అక్కడ దాకా సాగింది. ఎర్ర సముద్రం దగ్గర అలా వారి ప్రయాణాన్ని కాస్త సేద తీర్చుకుంటున్నప్పుడు వెనక నుంచి చక్కగా రాయబడినటువంటి మాట ఏమిటంటే, మరణపు వాసన.
మరణపు నీడ అని సంబోధించబడిన వాక్యాలు. ఏ ఐగుప్తి దేశాన్ని వదిలేసి వచ్చారో, ఎవరైతే వారిని ఇంతకుముందు బాధ పెట్టేవారో వారిని వదిలేసి వచ్చారో, ఎవరైతే వారిని ఇంతకుముందు ఇబ్బందులకు గురి చేశారో వారిని వదిలేసి వచ్చారో, ఇప్పుడు తిరిగి వాళ్ళు మరలా వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి బయలుదేరి వస్తున్నారు. వారి యొక్క నీడ, వారి యొక్క వాసన మరణముతో కూడుకున్నటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఇశ్రాయేలీయులు అందరూ కూడా బాధపడిపోయారు. ఏ బాధల్లో నుంచి బయటపడ్డామో తిరిగి మరలా అదే బాధలు మరలా మా జీవితాల్లో ప్రారంభించబడుతున్నాయి. మా బ్రతికింతేనా, మేము ముందుకు వెళ్ళలేమా? ముందుకు వెళదామంటే ఎర్ర సముద్రం, వెనక్కి వెళ్దామంటే ఐగుప్తీయులు, ఇక మేము తప్పించుకునే అవకాశం లేదా అని బాధపడుతున్నప్పుడు దేవుని సేవకుని ద్వారా దేవుడు పలికించినటువంటి ఆ మాట, మీరు ఊరకనే మౌనంగా ఉండండి, మీ పక్షమున యెహోవా యుద్ధం చేయబోతున్నాడు. ప్రియులారా, ఈ మాట చదివినప్పుడు చాలా ఆదరణనిచ్చింది నాకు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఎంత ఆదరణ పొందారో ఆ వాక్యం ద్వారా మనం కూడా ఆ వాక్యములో ఉన్నటువంటి బలాన్ని స్వీకరించి మన ముందు ఎర్ర సముద్రం లాంటి సమస్యలు ఉన్నా, మన వెనక ఐగుప్తు లాంటి ప్రజలు ఉన్నా, ఏ పరిస్థితి మనకెదురైనా మనం చేయాల్సింది ఒకటే, మౌనంగా మన భారమంతా ప్రభు మీద వేస్తూ బ్రతకడమే. దేవుని వాక్యం అంటుంది, మీరు మౌనంగా ఉండండి, ఊరకనే నిలిచి ఉండండి, దేవుని మహిమను చూస్తారు. ఆయనే మీ పక్షమును యుద్ధం చేస్తాడు. మనం కూడా చాలాసార్లు వచ్చిన బాధలను బట్టి, వచ్చిన ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి మనమే పోరాడాలి, గెలవాలి, ఏదో రకంగా ఈ సమస్య నుంచి నేను బయటపడాలి అని చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. మనకున్న బలం చిన్నది, మనకున్న ఈ పలుకుబడి చాలా తక్కువ, మనకున్నటువంటి ఈ లోకపరమైనటువంటి అధికారాలు చాలా తక్కువ, ఏమీ లేని వాళ్ళం, మన శక్తి చాలా కొంచెం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నీవు పోరాడితే ఎంతవరకు పోరాడతావో నీకు తెలుసు. కానీ నీ తరపున దేవుడు పోరాడితే అవతల పోరాడే వ్యక్తులే భూమి మీద లేకుండా, అవతల పోరాడే పరిస్థితులే కంటికి కనబడకుండా, అవతల పోరాడే సందర్భాలు మరన్నిటికీ రాకుండా నిన్ను నడిపించే దేవుడు పోరాడితే నీవు సంతోషంగా బయలుదేరతావు. అందుకనే అరుణోదయం ఆయన అంటున్నారు, నేను నీ పక్షమును యుద్ధం చేస్తాను. దావీదు గారిని గురించి మనం అనేక పర్యాయాలు చదువుకుంటూ వచ్చాం. చాలా చిన్నవాడు, గొల్యాతేమో చాలా ఎత్తడి. గొల్యాత్ అంటాడు, ఏంటయ్యా కుక్కను కొట్టడానికి కర్రను తీసుకొచ్చినట్టు వచ్చావు, నేనేమన్నా కుక్కను అనుకున్నావా? దావీదు చాలా చిన్న వ్యక్తి, గొల్యాతేమో చాలా పెద్దవాడు.
ఏ వైపున కూడా తనకు సరిజోడి కాదు. కానీ దావీదు తరపున యుద్ధం చేసే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన యుద్ధం చేశాడు. అందుకనే బైబిల్లో రాయబడింది, దావీదు ఎదురుగా దాడి చేస్తే అతను బోర్ల పడ్డాడు. ఒకవేళ దావీదు దాడికి అతని కింద పడితే ఎల్లకిలా పడాలి. కానీ దావీదు ప్రయోగించాడు, వెనక నుంచి దేవుడు యుద్ధం చేస్తే బోర్ల పడ్డాడు అని వాక్యం చెబుతుంది. ప్రియులారా గమనించండి, ఈ అరుణోదయ వేళ సేవకునిగా ప్రభు నామాన్ని బట్టి ధైర్యంగా మీతో చెప్పగలిగిన మాట, మీరు మౌనంగా ఉండండి. ఒక్కోసారి మౌనమే ప్రతి ప్రశ్నకు సమాధానంగా మారుతుంది. మౌనంగా ఉండి ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ప్రశాంతమైన మనసుతో ప్రభు మీద వేద్దాం. మన పక్షమున యుద్ధం చేయగలిగిన దేవుడు ఆయన. ఆలోచించండి, ఎర్ర సముద్రం కంటే మన సమస్యలు పెద్ద ఎక్కువ, ఐగుప్తు ఫరో కంటే మన సమస్యలు పెద్ద ఎక్కువ. అంత కఠిన హృదయం కలిగిన వ్యక్తినే దేవుడు ప్రక్కన పెట్టాడు. ఎర్ర సముద్రాన్నే పాయలు చేశాడు. యోబు గారిని చూడండి, ఆయనకు వచ్చిన శ్రమల కంటే మనకేమైనా ఎక్కువ వచ్చాయా? ఒకసారి ఆలోచించండి. నీ పక్షంగా యుద్ధం చేయాలని ప్రభు బయలుదేరుతున్నప్పుడు నీవు చేయాల్సింది ఒకటే, మౌనంగా ఆయన పక్షాన చేరు, ఆయన పక్షాన నువ్వు నిలబడు, మౌనంగా ఆయనకు అప్పగించుకో. ప్రభువా, నేను నీ తరపున్నానయ్యా, నువ్వు నా తరపున యుద్ధం చేయ్యా అని నువ్వు ఒక్క మాట అడగగలిగితే, ఈరోజు నిన్ను ఇబ్బంది పెట్టే ప్రతి పరిస్థితి, ఏవైతే ఒకప్పుడు బాధపడ్డావో అవి నాకు దూరం అయిపోయాయి అనుకుని సంతోషంగా బ్రతుకుతున్నావో, తిరిగి అవి మరలా నిన్ను భయపెట్టే పరిస్థితులు వచ్చాయి. ఈ అరుణోదయ వేళ దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ధైర్యంగా ఉండు, ఆయన మీద భారం వేయి, మౌనంగా ప్రభువుకు అప్పగించుకో. ఆయనే యుద్ధం చేయబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. మీరు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా చిన్న ప్రార్థన మాతో పాటు ఏకీభవించండి. ప్రభు కార్యాన్ని పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. కరుణ కలిగిన మా దేవా, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కొందనాలు నాయన. అయ్యా, ఈ అరుణోదయ వేళ మీరు మా పక్షమున యుద్ధం చేసే దేవుడవని, మీరు యుద్ధం చేస్తే ప్రభువా ఆ యుద్ధమును జయించగలిగిన వారెవరూ ఈ భూమి మీద లేరని, మీరు మాత్రమే ప్రభు అందరినీ ఓడించగలిగిన జయాన్నివ్వగలిగిన దేవుడవని ఈ లేఖనముల ద్వారా మీరు మమ్మల్ని ధైర్యపరిచినందుకై స్తోత్రాలు. ఈ అరుణోదయ వేళ ప్రభువా, ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి, వారి కుటుంబం, వారి పిల్లలు ఎదురవుతున్న ప్రతి వాటి నుంచి బయటపడినట్లుగా మీ కృప తోడుగా ఉంచండి. ఈ వాక్యం వారి జీవితంలో ఫలించినట్లుగా కృప దయచేయండి. ఆయన సేవకునిగా మనసారా వారి ఆశీర్వాదం కొరకు ప్రార్థిస్తూ దీవిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.